చాలా మంది మేము చదువుకున్నాం, మాకు శాస్త్రాలు తెలుసు, మేము సనాతన ధర్మాన్ని లోతుగా అవపోసన పట్టామని చెప్పుకుంటూ ఉంటారు, డేరాలు పలుకుతూ ఉంటారు. కానీ వీళ్ళ లోపల ఎంత క్రూరత్వం ఉంది అంటే ఒక ఆడపిల్లని కూడా చూడుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ తన బాడీని సెక్షువలైజ్ చేస్తూ బ్యాడ్ కామెంట్స్ పెట్టించడం లాంటివి ఈ పేరు పెట్టుకొని మేము హిందూ ధర్మాన్ని పాటిస్తున్నాం, మేము సనాతని అని చెప్పుకుంటున్నటువంటి ఒక సన్నాసిని మీకు చూపిస్తున్నాను. ఈ రోజు ఆ సన్నాసి ఎవరో కాదు, హిందూ సనాతని ట్రావెలర్ అనేసి యూట్యూబ్ ఛానల్ మీకు తెలుసు. అదే రెండు గుండోడు వస్తాడు కదా, ఆ గుండోడు వాడికి గుజ్జు తక్కువ, నోరు ఎక్కువ, నోరేసుకొని పడతా ఉంటాడు ఎప్పుడు చూసినా. ఈ రోజు ఒక ఆడపిల్లకి జరిగినటువంటి ఒక అఘాయిత్యం మీకు తెలుసు. ఆమె కూడా సనాతన ధర్మంలోనే క్రైస్తవుల మీద యాంటీ వీడియోస్ చేస్తూ ఉండేది. అయితే రీసెంట్ గా ఏం జరిగిందంటే ఆమె ఆ సనాతని ట్రావెల్ కి ఈమె మధ్య చిన్న క్రాష్ వచ్చింది. ఆ క్రాష్ వస్తే తందారి తను తిందారి తిని చూసుకోవాలి. అయితే ఆ సనాతని ట్రావెలర్ ఆ ట్రాష్ ని లేదంటే ఆ మధ్యలో జరిగిన గొడవను గుర్తుపెట్టుకొని ఆ అవతల ఉంది ఒక ఆడపిల్ల అనేది విచక్షణ జ్ఞానం లేకోకుండా ఆ అమ్మాయి క్యారెక్టర్ ని క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ బయటికి ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఇలాంటి క్రూరాత్ములు అట్లాగా మన సమాజంలో తయారవుతే వాళ్ళని పట్టుకున్నటువంటి ఆ యంగ్స్టర్స్ కానీ, ఆ మధ్య వయసు వాళ్ళు కానీ, లేదంటే పెద్ద తరంలో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ మైండ్ సెట్ మారిపోద్ది. మీరు చూసుకోండి, ఎప్పుడైనా సరే ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు, దేవుడు ప్రేమ గురించి ప్రకటిస్తున్నారు, దేవుడు రక్షణ గురించి ప్రకటిస్తున్నారు, పాప క్షమాపణ గురించి ప్రకటిస్తున్నారు. ఈ విన్నప్పుడు దాన్ని అంగీకరించి ఎవరైనా వస్తే ఆ ప్రేమ మనుషులాగా మారిపోతారు. ఆ పాపాలు విడిచిపెట్టి దేవుడిని నమ్ముకొని సరిగ్గా బ్రతుకుతారు. అంటే నేనేం చెప్తున్నానంటే ఇక్కడ నాదేదో చెప్పుకున్నాం కాదు, కానీ విషయం ఏంటంటే మనం ఎవరితో నడుస్తున్నాం, ఎవరు మాటలు వింటున్నాం అనే దాన్ని బట్టే ఆధారపడి ఉండిద్ది. ఒకసారి ఈ వీడియో చూడండి మీరు.
ఉంటాడు. ఇతను అమ్మాయిలతో ఎంత అసభ్యకరంగా మాట్లాడతాడు, ఎంత అవహేళనగా బిహేవ్ చేస్తాడు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోలో ఎయిటీన్ ప్లస్ కంటెంట్తో కూడిన స్క్రీన్ షాట్స్ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలు ఎవరైనా చూస్తే వీడియోని స్కిప్ చేయండి. ఇతన్ని నేను అన్నయ్య అని పిలిచేదాన్ని. ఒక సంవత్సరంన్నర క్రితం వేరే వాళ్ళతో గొడవ పెట్టుకొని ఆ గొడవలో నాతో వచ్చి మాట్లాడి నేను ఎటువైపు న్యాయం ఉందో అటువైపు మాట్లాడినందుకు నా మీద కోపంతో నా మీద అరిచి ఫోన్ నిలకేసి కొట్టి నన్ను బ్లాక్ చేశాడు. అదంతా జరిగిన సంవత్సరం తర్వాత ఒక మూడు నుంచి నాలుగు నెలల క్రితము ఇతని మీద ఒక ట్రోల్ వీడియో వచ్చింది. ఆ ట్రోల్ వీడియోని నేనే చేపించానని నా మీద ఒక అలిగేషన్ వేసి ఇతని అనుచరులు కొంతమంది ఉంటే వాళ్ళని రెచ్చగొట్టి గ్రూప్స్లలో నా గురించి చెడ్డగా మాట్లాడుతూ అసభ్యకరమైన పదజాలాన్ని వాడుతూ నాకెవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళనే తిడుతూ నా పేరు ఎక్కడన్నా తీస్తే పేరు వాడినందుకు నన్నే తిడుతున్నారని చెప్పి నేను కేసు ఫైల్ చేసి బొక్కలో దోస్తానని భయంతో పేరు వాడకుండా అసభ్యకరమైన పదజాలం, చెప్పలేని పదజాలాన్ని వాడుతూ మీ అక్క అలా మీ అక్క ఇలా అంటూ బూతులు తిడుతూ మెంటల్ టార్చర్ చేశారు. ఆ మెంటల్ టార్చర్ కి నేను వారంలో మూడు నుంచి నాలుగు కిలోల వెయిట్ లాస్ అయ్యాను. హెల్త్ డ్యామేజ్ అయ్యి ఇప్పటికి కూడా నేను రికవర్ అవ్వ అవ్వలేకపోతున్నా. ట్రోల్స్ నేను చేయించలేదు, నాకు అవసరం లేదని అతనికి చెప్పాను. జాలిరెడ్డి అని పేరు పెట్టింది నువ్వే కదా, అందరి మీద జాలి పడతానని చెప్పి నేను ట్రోల్ చేపిస్తున్నా అంటే ఎలా నమ్మావు అని అడగడం జరిగింది. అలా నేను అడిగినప్పుడైనా తను చేసే పనులన్నీ ఆపేయకుండా ఆ గ్రూప్స్లలో ఇంకా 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 నన్ను ఎంత దిగజార్చాలో ఎంత తిట్టాలో అంతా తిట్టారు. ఇవే కాకుండా క్రిస్టియన్ పేజెస్ దగ్గరికి వెళ్ళి క్రిస్టియన్ అమ్మాయిల్ని నేను ట్రోల్ చేపిస్తున్నానని వాళ్ళ దగ్గర నా గురించి నెగిటివ్ గా పోర్ట్రే చేసి నా మీద వీడియో పెట్టేలాగా చేశారు. ఇవన్నీ చేసిన తర్వాత నా మీద ఒక పేజ్ క్రియేట్ చేసి ఆ పేజ్ లో అసభ్యకరమైన పదజాలాన్ని వాడుతూ ఎల్ ఎమ్ వర్డ్స్తో నన్ను తిడుతూ నా ఫేస్ని ఆ పేజ్లో పెట్టి, ప్రతి ఇంట్లోనూ ఆడపిల్ల ఉంటుంది, ప్రతి మగాడు ఒక అమ్మ కడుపులోంచే రావాలి, అమ్మ ఇచ్చే బ్రెస్ట్ మిల్క్తోనే ప్రతి ఒక్కడు పెరిగి పెద్దవ్వాలి. అలాంటి ఒక చెప్తే ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు, కానీ చెప్పేస్తాను. భవానికి చిన్న నిమ్మకాయలు ఉన్నాయి అని చెప్పి అసభ్యకరంగా మాట్లాడుతూ ఆ పేజ్ క్రియేట్ చేశారు. నాకు సపోర్టివ్గా ఎవరన్నా హిందూ పేజెస్ మాట్లాడితే వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడడం, మీ అక్క అలా, మీ అక్క ఇలా, మీ అక్కని ఇలా చేస్తాం, మీ అక్కని అలా చేస్తామని చెప్పి ఆ బూతులన్నీ మాట్లాడడము. స్క్రీన్ షాట్ పెడుతున్నా చూడండి. ఈ స్టోరీ లాగా పెట్టుకుంటే ఆ స్టోరీని రీపోస్ట్ చేశాడు. ఎంత ఎంత గలీజ్ బూతులు ఉన్నాయి దీంట్లో. ఏ మతం అమ్మాయి గురించి అయినా ఇంత గలీజ్గా మాట్లాడుతూ పోస్ట్ చేయగలడా రీపోస్ట్? నన్ను ఉద్దేశిస్తూ సనాతన ట్రావెలర్ గాడు దాన్ని రీపోస్ట్ చేశాడు. అప్పుడు నాకు ఇంకా ఆవేశం కట్టలు తెంచుకొని ఇంకా నేను ఇంకా సహించలేను, ఇంకా నేను ఇవి మా ఇవి ఇంకా నేను మాట్లాడకుండా ఉండలేను, ఇంకా నేను నిలదీయకుండా ఉంటే తప్పు నాదే అవుతుంది అని చెప్పి నేను వాడి దగ్గరికి వెళ్ళి వాట్సాప్లో ఇది స్క్రీన్ షాట్ షేర్ చేసి, ఏంటి నువ్వు చేసేది, అసలు మనిషివేనా, ఏం చేస్తున్నావు అని అడిగితే వాడు అన్నమాట, నువ్వు నన్ను బ్లాక్ చేసినప్పుడు నా గురించి ఒక స్టోరీలో మెన్షన్ చేశావు, ఇన్ని రోజులు అన్నా అని పిలిచాను ఇతన్ని, కానీ ఇప్పుడు నాకు అతనికి ఎలాంటి సంబంధం లేదన్నావు కదా, అదే కర్మ నీకు ఇప్పుడు రిపీట్ అవుతుంది అన్నాడు. నీ మీద ఒక ట్రోల్ పడ్డందుకే విలవిలలాడిపోయావు. ఒక అమ్మాయి అని చూడకుండా, అది కూడా మన ధర్మంలో మన అమ్మాయి, ఇన్ని రోజులు చెల్లిలా భావించానని చూడకుండా, కనికరం లేకుండా ఇన్ని మాటలు వీళ్ళతో తిట్టించి ఇన్ని చేశాడు. మాట్లాడితే బూతులు, ఆడనా మగనా తేడా లేకుండా ఎవరిని పడితే వాళ్ళని బూతులు తిట్టే వీనికి ఎంత పెద్ద కర్మ రిపీట్ కావాలి? అన్నీ చేసినా సరే ఈ త్రీ మంత్స్ నేను కామ్గా కూల్గా ఉన్నానంటే, ఇన్ని చేసినా సరే నేను మెంటల్గా ఎంత టార్చర్ అనుభవిస్తున్నా సరే నేను కామ్గానే ఉన్నాను. ఎక్కడ బయటకు వచ్చి వీడి గురించి నేను చెప్పలేదు, ఎందుకంటే మన ధర్మంలోని వాడు కదా, చెప్తే అందరూ ఇలాంటి వాళ్ళే అనుకుంటారేమో, మంచి వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుందేమో అని చెప్పి నేను కామ్గా ఉంటే వీడు నన్ను డీఫేమ్ చేయడం స్టార్ట్ చేశాడు. అంటే చేసిన అటాక్స్, చేసిన మెంటల్ టెన్షన్ ఇదంతా సరిపోలేదు, ఇంకా నా గురించి చెడ్డగా ప్రచారం చేయడం స్టార్ట్ చేశాడు. నాకేమనిపించిందో తెలుసా, ఇది మీకు తప్పుగా అనిపించినా సరే నేను అసలు ఎందుకు సనాతన ధర్మం గురించి పోరాడాలి, అసలు నాకేం అవసరం, ఎంత మెంటల్ ట్రామాకి నేను ఎందుకు గురి కావాలి అన్న ఆలోచన వచ్చింది. ఈ రెండున్నర సంవత్సరాల్లో ఏ క్రిస్టియన్ పేజెస్ నన్ను ట్రోల్ చేసినా, ఎవరు డీఫేమ్ చేసినా, ఎవరు ఏం చేసినా పట్టించుకొని నేను ఈ విషయాన్ని పట్టించుకున్నా. ఎందుకంటే బయట వాళ్ళంటే మనకు బాధ అనిపించదు, మన అనుకునే వాళ్ళు చేసినప్పుడు ఇంకా మనకు అక్కర్లేదు అనిపిస్తుంది. సో నేను కొన్ని రోజులు వీడియోలు పెట్టడమే మానేసా, అందరితో మాట్లాడడం మానేసా. వీడు ఎన్ని చేసినా నేను మనసులో పెట్టుకుని కామ్గా ఉన్నాను, మనోడే కదా, అన్నా అని పిలిచాను కదా అని చెప్పి. కానీ వీడి మీద ఒక వీడియో చేసినందుకు ఒక లేడీ మీద కేసేస్తాను బెదిరిస్తున్నాడు. నీ మీద ఒక వీడియో వేస్తే నువ్వు కేసేస్తావు, నువ్వు అంత తోపువి అంత తురుంబే అయినవా? ఇన్ని మాటలు తిట్టి ఇంత అవమానించి ఇంత బాడీ షేమింగ్ చేసిన ఒక అమ్మాయిని నీ మీద ఎన్ని కేసులు ఫైల్ చేయాలి? సో జాలి, దయ, కరుణ నీకు లేనప్పుడు నేనెందుకు ఊరుకోవాలి? అందుకే ఈ వీడియో చేశా. నీకు సంబంధించిన బాధితులు ఇన్స్టా
నువ్వు చేసేయని ఏదో పనులే. ఎవడైనా సరే క్వశ్చన్ చేయాలంటే ఒక ధర్మబద్ధంగా ఉంటుంది. నువ్వు ఎలా చేస్తావు అంటే అమ్మన బూతులు చేసి క్వశ్చన్ చేస్తూ ఉంటావు. అమ్మన బూతులు తిట్టాల్సిన కర్మ నీకేం పట్టింది? నేను చదువుకున్నానంటావు, ఏ సనాతన ధర్మం ఇదే నేర్పిస్తుందా? నిజంగా మా ఊళ్ళలో గుళ్ళు ఉన్నాయి, వాళ్ళల్లో పూజారులు ఉన్నారు. మా ఊళ్ళల్లో మా బళ్ళు ఉన్నాయి, దాంట్లో ఫ్రెండ్స్ ఉన్నారు, మాకు పూజారులకు సంబంధించిన స్నేహితులు ఉన్నారు, వేద పాఠశాలలోనే దాంట్లో ఉండేవాళ్ళు ఉన్నారు. నిజంగా వాళ్ళలో ఎవరు ఇట్లా బూతులు మాట్లాడుతూ మేము చూడలేదు. కానీ ఈరోజు ఆ సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని మీరు ఎందుకు రా ఇట్లా తిడుతున్నారు, ఎందుకు రా ఇలా చలమని అవుతున్నారు? అడిగేవాడు లేడనా? అడిగేవాడు లేడని కాదు, ఇలాంటి వెధవలు ఇంకొంతమంది మైండ్ నాలెడ్జ్ లేని వాళ్ళు యూట్యూబ్లో కనిపించేసరికి, పది మందిని తిట్టేసరికి, నేము ఫేము ఉండేసరికి ఆయన చెప్పేది ఏదో కరెక్టేమోనని ఆయన్ని వెంబడించుకుంటూ పరిగెడుతూ ఉంటారు. ఇలాంటి గుంపంతను పోగు చేసి ఆడపిల్లల మీద మీ ప్ర మీ అఘాయిత్యాలు, ఆడపిల్లల్ని ఎలా అమ్మా తల్లి నా మాట వినండి, నేను ఒకసారి మీరు నిజంగా చెప్తున్నాను, వీళ్ళందరూ కషాయోళ్ళమ్మా, వీళ్ళు మిమ్మల్ని ఎవరు ఉద్ధరించరు, రోడ్ల మీదకి లాగుతారమ్మా. మన వేద పండితుడు ఏం మాట్లాడాడో ఒకసారి చూడండి.
మొత్తం వ్యవస్థను కొండబెట్టుకున్నా మనం అగౌరవించడం కొన్ని కులాలని, కొన్ని వృత్తులని, కొందరు మనుషులని, అసలు సగం జాతి మొత్తం స్త్రీలని అవమానించామండి. క్షమాపణ కోరుతున్నాను మా మిమ్మల్ని. భారతీయ సంస్కృతి తరపున అవమానించాం, అవమానించాం, మమ్మల్ని క్షమించండి. యావత్తు స్త్రీ జాతి క్షమించండి. నేను చూశాను నా కళ్ళతో ఆనాడు పండుగ ఆడదాని నీకెందుకు లోకానికి పో, పెడబుద్ధులు ఉంటాయి మీకు, ఆడదాన్ని నమ్మద్దు అని పుస్తకాలు రాసి ప్రచారం చేశారు. కానీ నా జీవితం మొత్తం మీద కూడా నమ్మదగిన ఆడవాడు చాలా మంది ఉన్నారు. మోసానికి ఆడదేం ప్రసిద్ధి కాదు, మగాడు ప్రసిద్ధి. నిర్మించుకున్నారే, జుట్టెట్టు కొట్టారే, ఆడపిల్ల కంటే చంపేసినంత పనిచేశారే. అది నా జాతి చేసిందమ్మా, నా పండితులే చేశారు, నా గ్రంథాలే చేసి. అది నా జాతి చేసిందమ్మా, నా పండితులే చేశారు, నా గ్రంథాలే చేసి. నేను క్షమాపణ కోరుతున్నా, క్షమించకండి అమ్మా. సీతాదేవిని కూడా ఆక్షేపించిన దుర్మార్గుడు మగవాడేనమ్మా, ఆడది. ఇన్ని అన్యాయాలు నిమ్న వర్గాల వారికి, బలహీన కులాల వారికి, స్త్రీలకి చేసేసి ఈవేళ మా మతంలో ఉండండి, మా మతంలో ఉండండి కాళ్ళు పెట్టుకుంటే ఎవడుంటాడండి? సరిగ్గా ఉంటే ఉంటారు. ఇన్ని అన్యాయాలు నిమ్న వర్గాల వారికి, బలహీన కులాల వారికి, స్త్రీలకి చేసేసి ఈవేళ మా మతంలో ఉండండి, మా మతంలో ఉండండి కాళ్ళు పెట్టుకుంటే ఎవడుంటాడండి? సరిగ్గా ఉంటే ఉంటారు. జరుగుతున్న విషయం అది గుండె బద్దలవుతుంది.
అమ్మ నేను కాదని నువ్వు ఫోన్లో మాట్లాడావు, ఇంతకుముందు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చావు, నాకు తెలుసు నువ్వు పెద్ద దొంగవి, నువ్వు దొంగవని నాకు తెలుసు. ఎందుకంటే అంత కన్నీళ్ళు పెట్టుకొని అట్లా వీడియో ముందుకు వచ్చినప్పుడు ఏ మనిషి అయినా ముందు ఫోన్ చేసి పర్సనల్గా అడగాలి. అడిగి అమ్మ ఏంటి నీకు ఏమైందిరా తల్లి ఏంటని నువ్వు మాట్లాడాలి. మాట్లాడకుండా నువ్వు వీడియో పెట్టావంటే నువ్వు పక్క ప్లాన్తో చేస్తున్నావు ఇది. నువ్వు క్రైస్తవుల మీద దాడి చేయటం, నువ్వు అదేవిధంగా తర్వాత ఈషా ఫౌండేషన్ సంబంధించిన కొంతమంది మీద దాడి చేయటం, ఇలా నీ బతుకంతా దాడి చేయటమే, అంతేగాని ఎక్కడ ఉపయోగపడే పని ఎక్కడ ఉండదు. అర్థమవుతుందా? క్రైస్తవుల్ని తెల్లారు లేస్తే క్రైస్తవులు తిడతాం, డబ్బులు సంపాదించుకోం యూ యూట్యూబ్లో, అంతకుమించి ఏమీ ఉండదు. దొంగలు ఉంటారు, ఈ మతం కాదు ప్రతి మతంలో దొంగలు ఉంటారు. ఎందుకంటే డబ్బు సంపాదన ధ్యేయంగా వచ్చిన వాళ్ళు ఉంటారు. నేను తప్పు పడతాను వాళ్ళని, వాళ్ళ గురించి నేను మాట్లాడతాను బయటకు వచ్చి. నా వీడియోలు చూడు, మా క్రైస్తవులో ఉన్న ఎంతమంది చెత్త అంతా మేము తోడుతున్నాము. అలాగే ఉన్నదాన్ని బాగు చేసుకుంటూ ఉండాలి వచ్చిన చెత్తని, అంతేగాని దాన్ని అడ్డం పెట్టుకుని బతకాలని చూడకూడదు. ఈరోజు ఆడపిల్ల చూడు రోడ్డు మీదకి వచ్చి ఏడుస్తుంది, సిగ్గుండాలి కొంచెం. ఏ నీ చెల్లిలో నీ అక్కనంటే ఊరుకుంటావు నువ్వు? కాబట్టి హిందువులు హిందువులారా జాగ్రత్త పడండి, వీళ్ళు మీ మనోభావాలను అడ్డం పెట్టుకొని మిమ్మల్ని పిచ్చి వాళ్ళని చేస్తున్నారు.
మీరు చేసే సపోర్ట్ని అడ్డం పెట్టుకొని మన దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఒకప్పుడు లేనటువంటి ఈ భేదాలు, ఒకప్పుడు లేనటువంటి ఈ గొడవలు, ఒకప్పుడు లేనటువంటి ఈ కుట్రలు, అందరూ కలిసికట్టుగా ఉన్నటువంటి భారతదేశాన్ని మొత్తం నాశనం చేసింది ఈ విధవలే. జాగ్రత్త ఇలాంటి వాళ్ళతో. కాబట్టి భారతదేశం మన మాతృభూమి, భారతీయులు మన సహోదరులు. అంతేగాని ఒక కులానికో మతానికో మానవత్వాన్ని అడ్డు పెట్టుకొని సంపాదించుకోవడం తప్పు. వీలైతే వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఈ అవేర్నెస్ అందరికీ కావాలి. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారంలో వందనాలు.